తెలంగాణ మేడ్చల్ జిల్లా పోచారం పరిధి అన్నోజిగూడలో పెట్రోల్ బంక్లో అగ్ని ప్రమాదం జరిగింది. వ్యానులో డీజిల్ పోస్తూ ఉండగా ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటల్లో వ్యాన్ పూర్తిగా కాలిపోయింది. వ్యాను డ్రైవర్, పెట్రోల్ బంక్ సిబ్బంది సురక్షితంగా తప్పించుకున్నారు. పెట్రోల్ బంక్ సిబ్బంది మంటలను అదుపు చేశారు.
ఇంకా టైర్లు అంటుకుంటే ఇంకా గోస.
తెలంగాణ మేడ్చల్ జిల్లా పోచారం పరిధి అన్నోజిగూడలో పెట్రోల్ బంక్లో అగ్ని ప్రమాదం జరిగింది. వ్యానులో డీజిల్ పోస్తూ ఉండగా ఒక్కసారిగా మంటలెగిసిపడ్డాయి. ఈ మంటల్లో వ్యాన్ పూర్తిగా కాలిపోయింది. వ్యాను డ్రైవర్, పెట్రోల్ బంక్ సిబ్బంది సురక్షితంగా తప్పించుకున్నారు. ఆ పెట్రోల్ బంక్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు.
ఇంకా టైర్లు అంటుకుంటే ఇంకా గోస.